హాయ్ అండి, welcome back to the Chitti Vlogs by VaniSri. అందరికీ ముందుగా ToliEkadashi శుభాకాంక్షలు. ఈరోజు మనం ఒక పవిత్రమైన తిథిని, విశిష్టమైన నైవేద్యాన్ని గురించి తెలుసుకుందాం. ఇవాళ ఆషాఢ శుద్ధ ఏకాదశి అంటే ToliEkadashi. ఈ ToliEkadashi నాడు దేవుడికి ఎంతో ఇష్టమైనటువంటి పేలాలి పిండిని నైవేద్యంగా చేసి పెడతాము. ఇప్పుడు ఆ పేలాలి పిండి నైవేద్యాన్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల నెయ్యినైతే తీసుకుందాం. మంటని లో ఫ్లేమ్లో పెట్టి కాసిని జీడిపప్పు, కాసిని బాదం పప్పు తీసుకుని ఆ నేతిలో మనం వేయించుకుందాం. నెయ్యి లేకపోతే నూనెలో అయినా సరే వేయించుకోవచ్చు, కానీ నేతిలో వేయించడం వల్ల కమ్మటి వాసనతో పాటు మంచి రుచి కూడా వస్తుంది. ఈ బాదం పప్పు, జీడిపప్పును వేయించిన తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేయండి. ఈ PelalaPindi నైవేద్యం అనేది మనం మొక్కజొన్నతోటి చేసుకోవచ్చు, లేకుంటే జొన్నలతో కూడా చేసుకోవచ్చు. ఈ వీడియోలో అయితే మొక్కజొన్న PelalaPindi అయితే చూసేద్దాం. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఆ మొక్కజొన్న విత్తనాల్ని వేసుకోవాలన్నమాట. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆ మొక్కజొన్న విత్తనాలు అనేవి దానిలో వేయాలి. ఫ్లేమ్ని హైలోనే ఉంచండి. ఎప్పుడైతే ఆ మొక్కజొన్న విత్తనాలు పాప్కార్న్ లాగా పేలడం స్టార్ట్ అవుతాయో అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి దానిపైన ఒక మూత అయితే పెట్టేయండి. చూడండి ఎంచక్కా పాప్కార్న్ లాగా మంచిగా పేలుతున్నాయి అవి. సో ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. అదే మనం జొన్నలతో PelalaPindi చేయాలంటే ముందుగా జొన్నల్ని కాసేపు నానబెట్టుకొని కొంచెం ఆరబెట్టిన తర్వాత ఇలా వాటిని వేయించాలన్నమాట. ఆ నెక్స్ట్ ప్రాసెస్ మొత్తం రెండింటికి సేమ్గానే ఉంటుంది. మొక్కజొన్న విత్తనాలు పూర్తిగా పాప్కార్న్ లాగా అయిపోయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లో తీసుకుని పక్కనుంచుకోండి. ఈ పేలాల పిండిలోకి మనకు ఒక కప్పు బెల్లం అయితే కావాలన్నమాట. ముందుగానే తరిగిన బెల్లాన్ని ఒక కప్పు తీసుకోండి. ఆ నెక్స్ట్ పాప్కార్న్ ఏదైతే ఉందో దాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకున్నటువంటి పాప్కార్న్ పొడిని మొత్తం ఒక బౌల్లో తీసుకొని పక్కనుంచండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక హాఫ్ కప్ పుట్నాల పప్పు, అదేనండి శనగపప్పుని ఒక హాఫ్ కప్పు, ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి బాదం పప్పు, జీడిపప్పును కూడా తీసుకోండి. అలానే ఒక 5-6 యాలకుల్ని కూడా తీసుకోండి.
వీటన్నిటితో పాటు ఒక కప్పు బెల్లాన్ని కూడా తీసుకోండి. మీరు ఏ టైప్ ఆఫ్ బెల్లాన్నైనా యూస్ చేయొచ్చు. నేనైతే నల్ల బెల్లాన్ని యూస్ చేస్తున్నాను. వీటన్నిటితో పాటు మీకు ఇష్టం ఉంటే కొంచెం ఎండు కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటన్నిటిని ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్నటువంటి పుట్నాల పప్పు, బెల్లం, యాలకులు వీటినన్నిటిని ఆ పాప్కార్న్ పొడిలో అయితే కలిపి మంచిగా అయితే మిక్స్ చేయాలన్నమాట. ఈ రెండింటిని మంచిగా మిక్స్ చేస్తే మనకైతే మంచి అండ్ టేస్టీ PelalaPindi అయితే తయారైపోతుందండి. ఈ ఏకాదశి నుండి చతుర్మాసం ప్రారంభం అవుతుంది కాబట్టి ఇది ఎంతో ఆధ్యాత్మికంగా ఎంతో విశిష్టమైనటువంటి కాలం. ఈరోజు ఎంతో భక్తితో దేవుడికి ఈ నైవేద్యాన్ని అర్పించి ఉపవాసం ఉంటూ విష్ణు స్మరణ చేసుకుంటూ దాన ధర్మాలు చేయడం ఎంతో శుభప్రదం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా షేర్ చేసుకోండి. Thanks for watching.